Calling your colleague.
వచ్చిన పెద్దలకు, వచ్చిన పెద్దలందరికీ, ఇక ఖాజీ ఇండియా ఫౌండేషన్ పెద్దలకు అందరికీ నమస్కారం. నేను మమ్మల్ని ఈ మధు హాస్పిటల్ని ఆహ్వానించేందుకు ఖాజీ ఇండియా ఫౌండేషన్కి మేము మా హాస్పిటల్ అభివృద్ధి వాళ్ళు మాకు చాలా కోరుకోవడం కానీ మాకు చాలా సంతోషము. కానీ ఈ వెనుక హాస్పిటల్ అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి ఉంటుంది. దాని వెనుక నేను కొన్ని పట్టుదల విక్రమార్కు లెక్క దాన్ని మా పిల్లల్ని ప్రయోజనం కావాలని చెప్పి కోరాను. అయితే మనిషి అనుకుంటే ఏమైనా సాధించవచ్చు, పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనే నాయకుడి యొక్క ఈ ఆదోనిలో ఒక ఉదాహరణ. చాలా మందికి నన్ను తెలుసు, నేను ఎలా కష్టపడినాను, ఎలా పైకి వచ్చాను అనేది చాలా మందికి ఇక ఆదోని ప్రజలకు తెలుసు, ఏమి అన్ని విధాలు తెలుసు. కానీ పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనేది నాకు ఒక అచీవ్ ఉన్నది. ఏమనంటే నేను మా పిల్లలు, ఇద్దరు పిల్లలు, నాకు ఒక కొడుకు కూతురు, ఇద్దరు పిల్లలు డాక్టర్ కావాలని ఒక పట్టుదలతో మనసులో చాలా గట్టిగా ఉన్నదన్నమాట. అలా ఉండబట్టి నేను 5 గంటల అంటే రాత్రి 10 గంటల వరకు కష్టపడేవాడిని. అలా కష్టపడి చాలా మంది పని తెలుసు. కాబట్టి అదే విధంగా దేవుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు నా వ్యాపారంలో ఎంతో మంది అడ్డం వచ్చారు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చాను, ఎన్నెన్నో చూశాను, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను, ఏది కూడా ఆపలేదు. ఆ ఒడిదుడుకు దాటి వచ్చి ముందుకు వచ్చి ఈ రోజు నేను మధు హాస్పిటల్ స్థాపించాను. మా పిల్లలు కూడా నాకన్నా ఎక్కువ కష్టపడడానికి కానీ వాళ్ళ టీం కానీ చాలా సహాయం చేసి ఆదోని మధు హాస్పిటల్ చాలా అభివృద్ధి చెందాలని ముందు మీ అందరూ కోరుకున్నందుకు మాకు చాలా సంతోషము. ఈ ఖాజీ ఇండియా సంస్థ వారు కూడా ఈ అవకాశం చాలా బాగా గట్టిగా ఇచ్చారు. అంటే మనిషి అనుకుంటే ఏమైనా పట్టుదల అంటే ఏమైనా సాధించాలి దానికి నేను ఒక ఉదాహరణ. ఈ ఆదోనిలో చాలా మందికి ఏదో డబ్బు ఉంది, గురెడ్డి గారు సంపాదించారు, వాళ్ళ ఇష్టం వచ్చి పిల్లలు ఖర్చు పెట్టారు, అది తప్పది. మనం ఎంత ఒక పట్టుదలతోనే పట్టుదలతోనే నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ ముందుకొచ్చి నేను మా చాలా మంది ఆ కర్నూలు, హైదరాబాద్ హాస్పిటల్ పెట్టుకోండి లేదు, నేను ఇక్కడే కష్టపడినాను, ఇక్కడే సంపాదించాను, ఇక్కడే నేను హాస్పిటల్ ప్రజలకు ఆరోగ్యశ్రీ అందాలని చెప్పి చాలా కృషి చేసి మా పిల్లలు కూడా నాకన్నా మా కొడుకు కానీ కూతురు కానీ కోడలు కానీ అల్లుడు కానీ అందరూ మా హాస్పిటల్ పనిచేస్తున్నారు. ఏమి నాకన్నా వాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారు. నేనన్నా కొంచెం వాళ్ళు మాకన్నా తెల్లవాళ్ళు 24/7 హాస్పిటల్ సర్వీస్ ఏ వ్యక్తి అయినా కానీ ప్రతి వ్యక్తి వారు 24 గంటలు ఎప్పుడు వచ్చినా మా హాస్పిటల్ సర్వీస్ అని చెప్పి మనం కూడా మన వెనక ఉన్న మా టీం కూడా, మా డాక్టర్స్ టీం కూడా అంతా మా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బాగా అర్ధరాత్రి రాత్రి 1 గంట 2 గంటల మా టీం బాగా పనిచేస్తున్నారు. వాళ్ళకి చాలా బాగా ధన్యవాదాలు. ఏమి ఆ టీంని అదేవిధంగా ఇదే విధంగా మన హాస్పిటల్ ముందుకు తీసుకుపోయి ఇంకా ఎన్నెన్నో సాధించాలని నా కోరిక ఉంది. చాలా పట్టుదల ఇంకా ఎక్కువ ఉంది. కానీ ప్రజలకు ప్రతి బీద వ్యక్తికి ఆరోగ్యశ్రీ అందాలనే ఒక తపన మన హాస్పిటల్లో ఇప్పటికి మనం చూస్తున్నాము, ఇంకా చేస్తున్నాము, ఇంకా చేయాలని ముందుకు అన్ని మాకు అన్ని కేంద్రాలు అన్ని ఆరోగ్యశ్రీలు మన దగ్గర ఉండాల్సి చూస్తున్నాము. ఏమి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. కావున ఏమి ఈ అవకాశం ఇచ్చిన ఖాజీ ఇండియా ఫౌండేషన్ వారికి చాలా ధన్యవాదాలు. Thank you.
సో ఆదోనిలో ఇంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనము డే అండ్ నైట్ రన్ చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు. ఎన్నో అప్స్, ఎన్నో డౌన్స్, ఎంతో ఎంతో మంది పేషెంట్స్కి మనము సేవ చేస్తున్నాము. సో సేవనే చెప్పాలి. 24/7 సర్వీస్ అందిస్తూ, నేను ఒక్కనే కాకుండా నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్, మా ఎన్ఎస్ గారు కానీ, మా సూపరింటెండెంట్ గారు కానీ 24/7 సర్వీస్ ఉన్నారు. ఇచ్చాను whatever best possible way they can, day లేకుండా, నైట్ లేకుండా they are working hard. So నేను వర్క్ చేస్తున్నానంటే it's because of the hospital, but my colleagues, so they are doing the best. So the award or what we have received now doesn't belong to one person. నా ఫాదర్ది కాదు, నాది కాదు. So it belongs to everyone. So Doctor Anil, our laparoscopic surgeon, Doctor Maitri garu, chief gynecologist, Doctor Mounika, chief gynecologist, and Doctor Vishwanath garu, cardiologist, Doctor Devan Goud garu, orthopedician, Doctor Vijay garu, anesthetist, and my beloved wife, Doctor Manisha, anesthetist. So other few doctors have missed out because they are working in the hospital. So we continue to do this. Thanks for recognizing services. So it will motivate us and further we'll be motivated and give best services to people of Adoni. Thank you.
Good evening. ఈరోజు ఖాజీ ఇండియా ఫౌండేషన్ second edition of Adoni life time award ceremony ఇప్పుడే కన్క్లూడ్ అయింది. ఇది చూస్తే ఇంత ఎంథూజియాజం, ఇట్నా ఎఫెక్షన్, ఇట్నా caring and loving the amount of the people వచ్చినారు ఇక్కడ. చూస్తే ఇంప్రెస్ అయిపోయినా, నేను టచ్ అయిపోయినా. నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఫౌండేషన్కి వచ్చి చూసి కాఫీ టచ్ అయిపోయినా. I'm grateful to each and everybody who is present. This foundation, as matter of fact, has been existing for last few years. More than 5,000 boys and girls we have made a computer literate. Number of initiatives we have done for the welfare of the people. The one most important area which we thought about it, the area where unsung heroes whose services have not been recognized, whose services have not been noticed, whose services deserve to be recognized. So we have this award for lifetime of achievement. అంటే సీనియర్ పర్సన్ కావాలి, లైఫ్ టైం సర్వీస్ చేసినారు, ఫ్యాగ్ ఎండ్ టైంకి మర్చిపోయినాక ఫ్లవర్ పెడితే ఏం పని లేదు. లైఫ్ టైంలో ఏమన్నా బాగా పని చేస్తే అప్పుడే రికగ్నైజ్ చేసి చేస్తే అదే పుణ్యతి. God will also be very happy because being gratitude is a one part of the prayer. God, normally I have to be gratitude. Anything good you have done to me is as good as is a prayer that you are making your Bhagwan, your Allah, your God happy about it. This whole idea of this. Now Shetty Sahab will tell you more about it. Telugu
ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మీడియా మిత్రులంతా ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఖాజీ ఇండియా
ఫౌండేషన్.
ఫౌండేషన్ అని 2 ఇయర్స్ నుంచి చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ నాకు కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ ఇయర్ డాక్టర్స్కి అయితేనేమి, లాయర్స్ అయితేనేమి, లెక్చరర్స్ ప్రతి ఒక్కరికి, అంటే వాళ్ళు ఎయిమ్స్ ఇంకా సర్వీస్ చేయాలి ప్రజలకు అనే ఒక ఎయిమ్తో ఖాజీ సాబ్ గారు దీన్ని తన సొంత ఖర్చు డబ్బులతో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన స్టేజ్లో చెప్పడం జరిగింది, నేను ఒక రూపాయి ఒకరి దగ్గర తీసుకున్నానని చెప్పి. కరెక్ట్ అది. మేము ఒక రూపాయి తీసుకుంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న ఫండ్స్ తీసుకుని చేస్తే గిన అది దానికి విలువ ఉండదు. ఈరోజు ఆయన చేసినటువంటి ఫౌండేషన్లో ఇంకా రాను రాను ప్రతి ఒక్కరికి టౌన్లో ఉన్నటువంటి డాక్టర్స్ అయితేనేమి, లాయర్స్ అయితేనేమి, టీచర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి సర్వీస్ చేసే వాళ్ళకు ప్రజాప్రతినిధులు కూడా సర్వీస్ చేస్తూ ఆయన ఫౌండేషన్ ద్వారా అవార్డు ఇస్తున్నాడు. ఇలాగే ప్రతి సంవత్సరం ఆగస్టు 15 వరకు అవార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖాజీ సాబ్ గారికి మన ఆదోని పట్టణ ప్రజల తరఫున, అన్ని రాజకీయ పార్టీల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆదోని.
Good evening. ఈరోజు ఖాజీ India Foundation second edition of Adoni Lifetime Award ceremony ఇప్పుడే కన్క్లూడ్ అయింది. ఇది చూస్తే ఇంత ఎంథూజియాజం, ఇట్నా ఎఫెక్షన్, ఇట్నా caring and loving the amount of the people వచ్చినారు ఇక్కడ. చూస్తే ఇంప్రెస్ అయిపోయినా, నేను టచ్ అయిపోయినా. నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఫౌండేషన్కి వచ్చి చూసి కాఫీ టచ్ అయిపోయినా. I'm grateful to each and everybody who is present. This foundation, is matter of fact, has been existing for last few years. More than 5,000 boys and girls we have made a computer literate. Number of initiatives we have done for the welfare of the people. The one most important area which we thought about it, the area where unsung heroes whose services have not been recognized, whose services have not been noticed, whose services deserve to be recognized. So we have this award for lifetime of achievement. అంటే సీనియర్ పర్సన్ కావాలి, లైఫ్ టైం సర్వీస్ చేసినారు, ఫ్యాగ్ ఎండ్ టైంకి మర్చిపోయినాక ఫ్లవర్ పెడితే ఏం పని లేదు. లైఫ్ టైంలో ఏమన్నా బాగా పని చేస్తే అప్పుడే రికగ్నైజ్ చేసి చేస్తే అదే పుణ్యతి. God will also be very happy because being gratitude is a one part of the prayer. God, you know, normally I have to be gratitude. Anything good you have done to me is as good as is a prayer that you are making your Bhagwan, your Allah, your God happy about it. This whole idea of this. Now Shetty Sahab will tell you more about it. తెలుగులో చెప్తారు.
Dev Maharaj.
వస్తుంది, వస్తుంది.